హాయ్ అండి. వాలంటీర్లు వాళ్ళు ధర్నాలు, వాళ్ళు ఆందోళనలు, వాళ్ళ వాళ్ళ గొడవల్లో వాళ్ళు ఉన్నారు, బాగానే ఉంది, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు. ఏంటి చేస్తున్నారంటే 5-6 నెలలుగా వాళ్ళకి జీతాలు ఇవ్వటం లేదు. పైగా వాళ్ళకి ఆ వాలంటీర్ల విషయంలో వాళ్ళు అసలు ఉద్యోగస్తులు, ఈ ఉద్యోగాల్లోనే లేరు అంటున్నారు. పైగానేమో ఉద్యోగాలు లేని వాళ్ళని మరి మా దగ్గర నుంచి కూడాను డేటా ఇవన్నీ కూడా ఎందుకు తీసుకుంటున్నారు, ఏది అవసరమైనా ఎవరి వివరాలు కావాలన్నా మమ్మల్ని అడుగుతున్నారు. కాబట్టి అన్నిటికీ కూడాను మొన్న మొన్న వరదల టైంలో కూడా మేమే చచ్చేటట్టు అంతంత దూరం నుంచి వచ్చాము, మా ఖర్చులు మేమే పెట్టుకుని వచ్చాము అని చెప్పి వాపోతున్నారు. అయితే అసలు వాళ్ళు అనేది మెయిన్గా ఏంటంటే, మేము మా గొడవ మా పనులు మేము చేసుకుంటుంటే మాకేదో మేమేదో అడిగినట్టుగా అడగకుండానే మా చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు, ఆయన 5,000 ఏంటి పాడు 5,000, మేము వస్తే కనుక 5,000 కాదు 10,000 చేస్తాము జీతము, పైగా ఏంటంటే మీకు ఉద్యోగ భద్రతను కల్పిస్తాము, అవి ఇవన్నీ ఎన్నెన్నో మాటలు చెప్పారు. తీరా ఇంతవరకు చూస్తేనేమో ఏమీ లేదు, ఏమీ కూడా మమ్మల్ని అసలు పక్కన పెట్టేసేసారు. అదేమంటే మీరు అసలు మీరు ఈ దీనిలోనే ఈ పేరోల్స్ ఈ వ్యవస్థలోనే లేదు అని అంటున్నారు, ఇది చాలా అన్యాయం అని వాళ్ళు వాపోతున్నారు. ఇప్పుడు ఈ మొత్తం ఈ గ్రామ వార్డు సచివాలయ వాళ్ళ వ్యవస్థలు వాళ్ళందరూ కూడాను గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ఏదో ఆందోళనకు దిగారన్నమాట. యాక్చువల్గా చెప్పాలంటే వీళ్ళు కూడాను తక్కువ తినలేదనిపిస్తుంది. ఎందుకు తక్కువ తినలేదంటే నేను మీరే వినండి నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అన్నది.
వాళ్ళకి తెలియట్లేదంటే అర్థమేంటి? గెలిపించుకున్నాము, గెలిపించుకున్నాక ఇలాగా ప్లేట్ ఫిరాయించడం అనేది మాకెవరికి నచ్చలేదు. ఇప్పటికైనా సరే మీరు ఎక్కుకోవడం ఇబ్బంది పడతారు అని చెప్పేసి అందరినీ పిలిచి మరి ముందు రోజే ఫోన్లు చేసి మరి వాళ్ళని పిలిపించి ఇచ్చేవాళ్ళమండి.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీకు ఫస్ట్ నుంచి యాంటీగానే మాట్లాడుతున్నారు. అసలు ఏంటి ఆయన ప్రాబ్లం ఏంటి?
యాంటీగానే ఉన్నారులే కానీ లేడీస్ కి అట్లా అని కాదులేండి. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇలాగ మాట్లాడకూడదు.
యాంటీగా ఉన్నారు కదా, ఏంటంటే యాంటీగా ఉన్నారు కానివ్వండి అలా అని చెప్పి ఇలా సన్నాయి నొక్కులు ఎందుకు తల్లి, ఎందుకు నీకు అభిమానం ఉందా? సినిమా హీరోల మీద అభిమానం ఉంటుంది అందరికీ, అందులో ఈ వయసు పిల్లలకి చాలా ఎక్కువగా ఉంటుంది, అందులో అతను చేసిన సినిమాలు కూడా అట్లా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఎవరిదైనా ఈ వయసు పిల్లలకి చక్కగా అతని సినిమాలు చూస్తే ఒక రకమైన ఒక రిలీఫ్, మెంటల్ రిలీఫ్ వచ్చే సినిమాలు చేశాడు ఆయన. అత్తారింటికి దారి కావచ్చు అట్లాంటిది. అతనికి ఎగ్నెస్ట్గా మాట్లాడటానికి ఎవరైతే హీరో వాళ్ళ నటుడు ఉన్నాడో వాళ్ళకి అభిమానం, వాళ్ళందరూ అభిమానించే నటుడు ఎవరైతే ఉన్నారో అతనికి ఎగనెస్ట్గా మాట్లాడటానికి చాలా భయపడిపోతున్నారు అన్నమాట. భయపడిపోయే వాళ్ళు అసలు ధర్నాలు చేయటం ఎందుకు, ఆందోళన చేయటం ఎందుకు? మరి ఇంకొక విషయం, చాలామంది చాలామంది సోషల్ మీడియాలో ఎన్నోసార్లు మనం విన్నాము, వీళ్ళకేదో అక్కడ అమెరికా నుంచి వచ్చిన పెద్ద మనుషులు వచ్చి వీళ్ళకి చాలా డబ్బులు ఇచ్చారు, వాలంటీర్లకే ముఖ్యంగా వాలంటీర్లను పట్టుకుని వాళ్ళని మేనేజ్ చేశారు. ఆ వాలంటీర్లని వాళ్ళు మేనేజ్ చేయటం మూలంగా, అంటే ఆయన ఎవరో ఒక ఆయన వచ్చి చెప్పాడు కదా, వాళ్ళ బొంద ఓటర్లు వదవాళ్ళు వాళ్ళు ఏముంది డబ్బులు లక్ష 2 లక్షలు వాళ్ళు మొహాన పడిస్తే వాళ్ళు చేస్తారని అట్లాంటి మనుషులు వచ్చారు కదండి. అయితే వాళ్ళు ఆ మనుషులు ఆ పర్టికులర్ వ్యక్తి, ఆ వ్యక్తి తాలూకు మనుషులు వాళ్ళందరూ గ్రామాల్లోకి వెళ్ళిపోయి వాలంటీర్లను పట్టుకుని వాలంటీర్లను మేనేజ్ చేశారన్నట్టుగాను సోషల్ మీడియాలోనే మనం విన్నాం, చాలాసార్లు విన్నాం. కాబట్టి ఏంటంటే అది ఎంత నిజానిజాలు ఏంటో మరి మనకు తెలియదు. అయితేనండి వాళ్ళు అంటమే కాదు, 5 సంవత్సరాలకి సరిపోయే వాళ్ళకి ఒక లబ్ధి చేకూరింది కాబట్టి వాళ్ళు వాలంటీర్లుగా ఉన్నా లేకపోయినా వాళ్ళకి ఏమీ కేర్ చేయరు వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి 5,000 కాదు 10,000 ఇచ్చినా కానీ 10 ఇచ్చినా కానీ వాళ్ళకేం అవసరం లేదు. వాళ్ళు శుభ్రంగా ఇళ్లల్లో ఉండి కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చుని మేము చేయబోతున్నారని. ఎందుకంటే అమెరికాలో ఉన్న ఒక సోషల్ మీడియా ఒక సోదరుడు ఆయన కూడా చెప్పాడు, ఇట్లాగూ ఫలానా అమెరికా నుంచి వెళ్ళిన వాళ్ళు కొంతమంది వాళ్ళకి లబ్ధి చేకూర్చారని అని అనటం మనందరం విన్నాం. ఇది మామూలుగా గోప్యంగా జరిగిన సంభాషణలు కాదు, ఇంటర్వ్యూలు కాదు, పబ్లిక్గా సోషల్ మీడియాలో ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మరి అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ అమ్మాయి కనుక మాట్లాడిన మాట, మేమందరం కావాలని కోరుకుని ఓటేసాము, ఓటేసిన తర్వాత మీరు వచ్చిన తర్వాత చేయాల్సింది విధానం ఇదే అంటే ఇప్పుడు ఎవరైనా సరేనండి నమ్మక ద్రోహం ఎప్పుడు చేస్తారు? నమ్మితేనే చేస్తారు నమ్మక ద్రోహం అనేది. ఇప్పుడు ఎవరో వచ్చి వీధిన పోయేవాడు ఎవడో మనల్ని నమ్మించలేడు కదా. మనకి పరిచయం ఉన్నవాడే మనకి వెన్నుపోటు పొడుస్తాడు. మనకి పరిచయం ఉన్నవాడు మనకి ఆల్రెడీ మనకేదో కాస్త కుస్త సాయం చేస్తాడు, చేసిన వాడే. అంటే ఆ సాయం ఎందుకు చేస్తున్నాడు అంటే మనల్ని మోసం చేయటానికే సాయం చేయొచ్చు ఎవరో ఒకళ్ళు. అంటే వాలంటీర్ల గురించి కాదు, ఒక జనరల్గా మాట్లాడుతున్నాను. కాబట్టి అట్లాంటి వాళ్ళే చేస్తారు. మరి ఇప్పుడు ఏదో ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని మన సర్వనాశనం చేసింది, మమ్మల్ని మొత్తం మాకు వెన్నుపోటు పొడిచింది, మమ్మల్ని మా నోర్లు కొట్టేసింది, మమ్మల్ని మోసం చేసింది, మమ్మల్ని నిట్ట ముంచేసింది, మొత్తం నట్టేట ముంచేసేసింది వీళ్ళనంటే మరి ఈ గవర్నమెంట్ వీళ్ళని ముంచేసింది అని అంటున్నారు. మరి వీళ్ళు పోయిన గవర్నమెంట్ని ఇచ్చిన ముఖ్యంగా అసలు కూర్చున్న కొమ్మని నరికేసుకున్నారు కదా. మరి అట్లాంటప్పుడు ఈ గవర్నమెంట్ మీద వీళ్ళు అనటానికి ఎక్కడ వీళ్ళకి హక్కు ఉంది అంటా నేను. ఇవాళ ఇంతమంది రోడ్డెక్కి అరుస్తున్నారు, గగ్గోలు పెడుతున్నారు. వీళ్ళల్లో చాలామంది ఈ అమ్మాయి చెప్పినట్టేనే చాలామంది చాలామంది వాలంటీర్లు కావాలని మోజుబడి చాలా కోరుకుని మరీ ఓట్లేసి ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి మరీ గెలిపించుకున్నారు వాళ్ళు. ఆ అమ్మాయి మాటల్లోనే విన్నాం మనం. అని మరి మీ వీళ్ళు అంత పని చేసినప్పుడు, మరి అంత వెన్నుపోటు పొడిచినప్పుడు కూర్చున్న కొమ్మని నరుక్కున్నారు కాబట్టి వీళ్ళకి ఇట్లాగే చేయాలి, వీళ్ళకి ఇదే బాగుంటుంది అని ఇప్పుడు ఈ కూటమి అనుకోవచ్చు. అసలు నీలో నైతికత లేనప్పుడు నైతికత గురించి నువ్వు ప్రశ్నించే హక్కు నీకు ఎక్కడుంది అని నేను అంటున్నట్టే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అంటున్నది. కాబట్టి ఏంటంటే మనకి నిజంగా బేసిక్గా నైతికత ఉంటే గనక మనం ఎదటివాడి నైతికని ఎదటివాడి కాలర్ పట్టుకుని గుంజి అడగచ్చు. కానీ ఏంటంటే ఇవాళ వీళ్ళు ఈ నైతికతని పోగొట్టుకున్నారు. అమ్మాయి నోటితో చెప్పింది, మేమే ఓట్లేసాము, గెలిపించుకున్నాము, కానీ ఇట్లా చేస్తే తప్పు కదా అని. మరి ఓట్లేసి గెలిపించుకున్న మనుషులు అంత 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 చేసిన జగన్మోహన్ రెడ్డిని మోసం చేసి మీరు ఇట్లా ఓట్లేసారంటే you deserve this అంటా నేను. మంచిగా బాగా అయింది నిజంగా భగవంతుడి దయ వల్ల ఈ కూటమి మాత్రము ఎప్పుడు కూడాను ఇట్లాంటి వాళ్ళని తీసుకోకూడదు అంటా నేను. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని తీసుకుంటే రేపు మళ్ళీ ఇంకొకళ్ళకి ఎవరో ఒకళ్ళు మంచి మాటలు చెప్పి ల్యూర్ చేస్తే వాళ్ళ వైపు మాట్లాడతారు. ఎవరిని పడితే వాళ్ళని అంటే ఏంటంటే వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఎవరినైనా మోసం చేయగల ఒక సామర్థ్యము, ఒక శక్తియుక్తులు వీళ్ళకున్నాయనే కదా. కాబట్టి ఏంటంటే వీళ్ళకి ఎవరు కూడా రాష్ట్రంలో వీళ్ళ మీద ఎవరికి కూడాను అసలు కాస్త కూడా కించిత్ మర్యాద లేదు, గౌరవం లేదు, ఏది లేదండి. ఎందుకంటే వీళ్ళు చేసిన పని పైగా గౌరవం ఆ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి వీళ్ళ గురించి చాలా ఎక్కువ చేస్తుంది. కానీ వీళ్ళ మీద ఒక సాఫ్ట్ కార్నర్ ఏంటంటే ఏదో పొద్దున వచ్చి ఇచ్చి వెళ్ళిపోయేవాళ్ళు టంచన్గాను సూర్యోదయానికి ముందే వచ్చాను. అది ఇచ్చారంటే వాళ్ళు వచ్చి ఇవ్వటం లేదు కదా, గవర్నమెంట్ పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి కాబట్టి పైన ముఖ్యమంత్రి ఒక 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 చెర్నాకోల్ లాంటిది ఒక హంటర్ బట్టు కూర్చున్నాడు కాబట్టి వీళ్ళందరూ చేశారు, చేయించిన ఒక ఒక వ్యవస్థ నడిపించగలిగాడు ముఖ్యమంత్రి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను వీళ్ళకి ఇట్లాంటి మాటలు మాట్లాడిన ఈ అమ్మాయి మాటలు మూలంగా ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళకి నిజంగాను ఇంకొకసారి నిజంగా కనుక వాలంటీర్ వ్యవస్థ వస్తే వీళ్ళందరినీ కూడా తీసేసి కొత్త వాళ్ళని ఎన్నుకోవాలంట. సో కాబట్టి ఏంటంటే ఎప్పటికైనా సరే నైతికత ఉండాలంట నేను. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయము. ఎంతసేపటికి వాళ్ళు ఇవ్వలేదు వీళ్ళు ఇవ్వలేదంటే వాళ్ళు ఇవ్వలేదు సరే, వాళ్ళ మాటలు నమ్మి నిన్ను ఎవడు చేయమన్నాడంట నేను. కాబట్టి ఇదంతా జరిగిపోతూనే ఉంటుంది. మరి ఇంతకీ వాలంటీర్ల వ్యవస్థ, ఈ ధర్నాలు, ఈ ఆందోళనకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, ఎలా సమాధానం చెప్తుంది అనేది రాబోయే కాలంలో తెలుసుకుంటాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. బై అండి, లవ్ you all, by.